హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కేరళ స్పెషల్ స్వీట్ రెసిపీని మీకోసం షేర్ చేశానండి. ఈ స్వీట్ చేసుకోవడానికి బియ్యం పిండి, బెల్లం, పచ్చి కొబ్బరి ఉంటే సరిపోతుందండి. తక్కువ పదార్థాలైనా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొబ్బరి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ కూడా అవుతుంది. దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లోకి ఒక గుప్పెడు పల్లీలను వేసుకుని లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు పల్లీలను బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేపుకున్న తర్వాత ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వేడవనివ్వాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న పిస్తా పప్పు, సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ డ్రై నట్స్ మొత్తం వేపుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. నేను దీన్ని తురుముకున్నానండి, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరిని కూడాను మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లం కరగడానికి ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. దానికి ఒక అరకప్పు బెల్లం తీసుకున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా బెల్లం ఎక్కువ వేసుకోండి, లేదంటే నేను తీసుకున్న కొలతల ప్రకారంగా చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది తీపి. బెల్లం పూర్తిగా కరిగిపోయి ఒక 5 నిమిషాలు మరిగి కొద్దిగా చిక్కబడిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరిలోకి వడకట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం పాకం చిక్కబడి కొబ్బరి అంతా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలకి కొబ్బరి బాగా ఉడికి దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూను ఇలాచీ పొడి, ముందుగా నెయ్యిలో ఫ్రై చేసుకున్న పిస్తా, బాదం, జీడిపప్పు, అలాగే వేపుకున్న పల్లీల్ని పైనున్న పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొబ్బరిని చల్లారనివ్వాలి. కొబ్బరి చల్లారేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని దాంట్లోకి ఒక 2 స్పూన్ల నూనె, ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకుని ఒకసారి పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి మరిగించుకున్న నీళ్ళను వేసుకుని పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు కాబట్టి ఏదైనా స్పూన్తో అయినా గరిటెతో అయినా పిండిని కలుపుకోవాలి. చేయి మాత్రం పెట్టకండి. లేదంటే స్టవ్ మీద నీళ్ళు మరుగుతున్నప్పుడే దాంట్లోనే డైరెక్ట్గా బియ్యం పిండి కలుపుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసి పిండిని కలుపుకోవాలి. పిండి కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇలా చేత్తోనే పిండి పైన ఎక్కడ క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత పిండి పైన డ్రై అవ్వకుండా ఒక స్పూన్ ఆయిల్ రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి కూడా బాగా చల్లారిపోయింది, అలాగే కొద్దిగా గట్టిపడింది కూడా. ఈ కొబ్బరిని ఇలా కూడా తినేయచ్చండి. చూసారు కదా, దీంట్లో డ్రై నట్స్ ఉన్నాయి, బెల్లం ఉంది, పల్లీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా కూడా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. ఇలా ఉండలు చుట్టేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకుని దానిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పేపర్ మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిండి పేపర్ అంటుకోకుండా వస్తుంది. ఈ పిండిని ఒత్తుకోవడానికి సన్నకార పోస్ట్ చేసుకునే ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం చేసుకున్న వాటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. అందుకని ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకోవాలి. కలుపుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న ఉండల కింద తీసుకుని మనం మురుకులు వేసుకునే గొట్టంలో ఫుల్గా నింపుకోవాలి. సేమ్ మనం జంతికలు వేసుకున్నప్పుడు పిండి ఎలా అయితే ఉంటుందో అలానే కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ముందుగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న బటర్ పేపర్ పైన మనకు కావాల్సిన సైజు వచ్చేంత వరకు ఇలా ఒత్తుకోవాలి. దానిపైన మనం ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరిని ఇలా మధ్యలోకి పెట్టి బటర్ పేపర్ని స్లోగా అలా ఫోల్డ్ చేస్తే ఆయిల్ అప్లై చేసాం కాబట్టి దానికి అదే రౌండ్ షేప్లోకి చుట్టుకుంటుంది. చేయి మాత్రం పెట్టకూడదండి. ఇలా పేపర్తోనే అటు ఇటు రోల్ చేసుకుంటూ ఉంటే దానికి అదే రోల్ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని ముందుగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్ పైన వేసుకోవాలి. ఇలాగే నేను మిగతా వాటిని కూడా వేసి రెడీ చేసుకుంటున్నానండి.
ని
ఇక్కడ నుంచి ప్రాసెస్ అంతా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఆ బటర్ పేపర్ కూడా ఒక్కసారి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలానే కూడా అన్నీ రెడీ చేసుకున్నాను.
ఇప్పుడు
వాటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. అందుకని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఆవిరికి సరిపడా నీళ్లు పోసి మూత పెట్టి నీళ్ళను బాగా మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు రెడీ చేసిన వాటిని పెట్టుకుని మూత పెట్టి 12 నుండి 15 నిమిషాలు ఆవిరిలో ఉడికించుకుంటే సరిపోతుంది. 15 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, చేతికి కూడా అంటుకోవడం లేదు. ఇలా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా కేరళలో ఎంతో ఫేమస్ అయిన స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇందులో వాడినవన్నీ హెల్త్కి మంచిది కాదు అని ఏదీ లేదండి, అన్నీ హెల్త్కి మంచిదే. ముఖ్యంగా పిల్లలకైతే చాలా మంచిదండి. కొబ్బరి తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ కూడా చేస్తుందంటండి కొబ్బరి వల్ల. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ రెసిపీని ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీంతో పాటు ఇంకా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి మా ఛానల్లో, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.